ఆడంబర జీవనం మరియు మానవీయ విలువలు. ప్రస్తుత సమాజంలో అధిక మంది విలాసవంతమైన జీవనాన్ని ప్రదర్శించడానికి ఆసక్తి చూపుతున్నారు. అందరికంటే తాము గొప్పవారమనే భ్రమలో ఇతరులను హీనంగా చూడటం వారి అలవాటుగా మారింది. అలా ప్రవర్తించడం తాత్కాలిక ఆనందాన్ని ఇచ్చినప్పటికీ దీర్ఘకాలంలో మానవ సంబంధాల్లో అంతరాలను పెంచుతుంది. తమ ప్రాముఖ్యతను స్థిరపరచుకోవడానికి, పరపతిని పెంచుకోవడానికి కొందరు తమ ఐశ్వర్యాన్ని ఆడంబరంగా ప్రదర్శిస్తూ దర్పంగా జీవిస్తారు. తాము మేధావులమనే భావనలో అహంకారంతో మాటలు మాట్లాడతారు. నైతికత లేని మార్గాల్లో ప్రయాణిస్తూ కూడా తాము ధర్మబద్ధులమనే నటన చేస్తారు. అహంకారం తీవ్ర స్థాయికి చేరుకున్నప్పుడు విలాసవంతమైన జీవనశైలి వారి జీవితంలో ప్రధాన భాగమవుతుంది. ఇటీవల కాలంలో పెళ్లిళ్ల వంటి శుభకార్యాలు కూడా భాషణల ప్రదర్శన స్థలాలుగా మారిపోయాయి. కళ్యాణ మండపాలు మంత్రోచ్చారణలతో మారుమ్రోగాల్సిన సమయంలో అవి ధనికుల ఆడంబర ప్రదర్శనకు వేదికలుగా మారుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మమతానుబంధాల కన్నా ధనబలం ఆధారంగా విభజనలు జరగడం విచారకరం. ఈ ధనబంధాలు మానవీయ విలువలను దెబ్బతీస్తున్నాయి. భగవంతుని నిజమైన భక్తులు మనసు శుద్ధితో ధ్యానం చేస్తారు. అయితే కొందరు తాము గొప్ప భక్తులమనే అహంకారంతో ఆలయాలకు వస్తూ ఆ ప్రాంగణాన్ని తమ ప్రదర్శన స్థలంగా మలచుకుంటున్నారు. భగవంతుడు నిస్వార్థ భక్తులను మాత్రమే ఆశీర్వదిస్తాడని, ఆర్భాట భక్తిని స్వీకరించడని తెలుసుకోవాలి. దానం, సేవా కార్యక్రమాలు ఇతరుల ప్రశంసలు పొందడానికి చేయడం తప్పు. నిజమైన దానం నిస్వార్థంగా చేయబడాలి. కుడి చేతి దానం ఎడమ చేతికి తెలియకూడదు అనే న్యాయాన్ని పాటించాలి. పరోపకారం చేసేవారు తమ అహంకారాన్ని తగ్గించుకుంటేనే సత్ఫలితాలను పొందగలరు. శ్రీరాముడు పదహారు గుణాలతో పరిపూర్ణుడిగా ప్రఖ్యాతి పొందాడు. తండ్రి ఆజ్ఞకు లోబడి రాక్షసులను సంహరించి తపస్వులను రక్షించినప్పటికీ తన గొప్పదనాన్ని ఎప్పుడూ ప్రకటించుకోలేదు. సామాన్య జనులతో కలిసిమెలిసి జీవించి ఆదర్శంగా నిలిచాడు. ఆయన మనకు నిరహంకార జీవనానికి దారితీర్చే గొప్ప మాదిరి. ఆడంబరపు మిథ్యా ప్రపంచంలో బ్రతకడం కన్నా వాస్తవాలను అర్థం చేసుకుని సాధారణమైన జీవితాన్ని గడపడం శ్రేయస్కరం. సద్భావనలతో మానవ సంబంధాలను బలోపేతం చేసుకుంటేనే మనిషి నిజమైన విజ్ఞుడవుతాడు. మానవులంతా సమానులే అనే భావన పెంపొందించుకుని సమాజాన్ని రక్షించేవారవ్వాలి. పరతత్వ చింతన లేనివారే భేదభావాన్ని చూపుతారు. కాని మానవులందరూ సమానులే అని భాగవతం చెప్పిన మాటలను జీవితంలో అవలంబించడం మానవ కర్తవ్యంగా భావించాలి. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.